అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు పోలవరం నియోజకవర్గం. ఈ పోలవరం నియోజకవర్గంలో కొంతమంది గుంటనక్కలు చేరి పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీని పూర్తిగా సర్వనాశనం చేయడానికి వాళ్ళు ఒక మంచి ప్రతిజ్ఞ చేసుకొని ముందుకెళ్తున్నట్టుంది. ఎందుకంటే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు అయి దాదాపుగా కార్యకర్తలందరూ ఒక మండలానికి 2 గ్రూపులు 3 గ్రూపులు అయి సతమతమై ఏం చేయాలో అర్థం కాని దుస్థితిలో ఉంటే, ఎవరైతే సీనియర్ నాయకులు పార్టీ అంటే ప్రాణం పెట్టి పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ భుజాన వేసుకొని వాళ్ళు ఎటు కదలకుండా కంచుకోటలా కాపాడుకుంటూ ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇది వాస్తవం, ఎవడు నమ్మినా నమ్మకపోయినా. కానీ ఈ పోలవరం నియోజకవర్గంలో కొంతమంది ఆధిపత్య పోరు కోసం, తమ రాజకీయ జీవితం కోసం, తమ రాజకీయ మనుగడని కొనసాగించుకోవడానికి కోసం తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీని ప్రాణంగా ప్రేమిస్తే ఎవడు కూడా ఇలాంటి లుచ్చా పనులు, లంగా పనులు చేయడు. అయితే ఆల్రెడీ ఇది గతం మనం 2019 నుంచి 2025 సంవత్సరంలోకి వచ్చాం. అయినా ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా మేము పెద్ద నాయకులం, మా ఆధిపత్య పోరు కావాలి, మేము పార్టీకి పనిచేస్తున్నాం, పార్టీ కార్యకర్తలను చూసుకుంటున్నాం అన్నప్పుడు మీరు నిజంగా ఈ గత ఈ 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి మీరు ఎన్ని వర్గాలు అవుతున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి మండలానికి మీరు వెళ్ళి ఎందుకు మీరు సార్ట్అవుట్ చేయలేకపోయారు, వర్గపోరుని ఎందుకు మీరు కట్టడి చేయలేకపోయారని అడుగుతున్నాను నేను. ఈరోజు ప్రతి మండలంలో కూడా ప్రతి కార్యకర్త నలిగిపోయి ఏం చేయాలో తెలియని దుస్థితిలో ఉన్నాడు. ఈరోజు ఒక కూటమి ఎమ్మెల్యే వస్తే ప్రోటోకాల్ ఇవ్వలేని దుస్థితిలో తెలుగుదేశం పార్టీ పోలవరంలో నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఉందంటే మరి మీ నాయకత్వం ఎటుపోతుందని ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను మీ గురించి మాట్లాడలేక కాదు, మీ గురించి నేను ఏం చేయలేక కాదు, అది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు కష్టపడి పనిచేశారు, పార్టీ కోసం పనిచేశారు, దానికి మేము ఓకే, మా నాయకులు మా పార్టీ నాయకులను మేము గౌరవిస్తాం. కానీ పార్టీకి ఇలా చెడ్డ పేరు తెచ్చి గ్రూప్ రాజకీయాలు చేస్తే ఎలాగా మిమ్మల్ని మేము గౌరవించాలి, ఏ విధంగా మిమ్మల్ని మేము సంబోధించాలో ఒకసారి ఆలోచన చేసుకోండి. అంటే ఈరోజు మీకు మీ చేతిలో నాయకత్వం ఉంది కదా అని చెప్పేసి ప్రతి కార్యకర్తను, ఎదుగుతున్న కార్యకర్తలను మీరు తొక్కేయాలని చూడటం, లేకపోతే పార్టీ కోసం ప్రాణం పెట్టిన కార్యకర్తలను పక్కన పెట్టడం, సీనియర్ నాయకులందరినీ కూడా దూరం పెట్టి నీకెవరైతే పెద్దపీట వేస్తున్నాడో వాడికి మీరు మీ పంచం చేర్చుకోవటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఒక మండలంలో నువ్వు నాయకత్వం తీసుకోవాలనుకున్నప్పుడు ఒక మండలంలో ఏం జరుగుతుంది, ఆ మండలానికి సంబంధించిన విధి విధానాలు ఎలాగున్నాయి, ప్రతి కార్యకర్త ఈరోజు పార్టీ ఆఫీస్కి వస్తున్నాడా లేదా, కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాడా లేదా, సీనియర్ నాయకులు ఎలాగున్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎన్ని పదవులు అనుభవిస్తున్నారు, సీనియర్ నాయకులకి ఎన్ని పదవులు వచ్చినాయి, అసలు పార్టీలో ఏం జరుగుతుందనేది తెలుసుకోవాల్సిన బాధ్యత. నేను సీనియర్ని, నేను కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నా, నేనే ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి నిలబడి పోలవరం నియోజకవర్గంలో నిలబెట్టానని మీరు అనుకుంటున్నారు కదా. మీరు అనుకున్న వాళ్ళకి నేను చెప్తున్నా ఈ మాట. మరి ఈరోజు ఎందుకు ఇన్ని గ్రూప్ రాజకీయాలు అయినాయి అంటున్నా అంటే మీ చేతగానితనం వల్ల, మీ దద్దమ్మ పని వల్ల, మీ పనికి మాలిన స్వార్థపు రాజకీయాల వల్ల కాదు ఈరోజు గ్రూప్ రాజకీయాలు అయినాయి. ఈరోజు ఎంత నరకం అనుభవిస్తుండే ఒక్కొక్క కార్యకర్త. పార్టీ కోసం పనిచేయాలనుంది, ఈ జెండా పట్టుకున్నాడు వేరే జెండా పట్టుకోడు మీలాగా. మీరు అంతర్గతంగా వేరే జెండాలు పట్టుకున్నారనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే మొన్న జరిగిన ఒక విషయంలో. అంటే మీరు ఈ విధ మిమ్మల్ని నమ్ముకొని సరే అయితే అయింది గ్రూప్ రాజకీయాలు, ఇప్పటికైనా సరే తెరబడిద్ది గ్రూప్ రాజకీయాలకి, ప్రతి ఒక్కళ్ళు కూడా కలిసి పనిచేస్తారు, కలిసికట్టుగా ముందుకెళ్తారు తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేసుకున్న సమయంలో ఈరోజు మీరు ఏం చేశారు? పనికి మాలిన పని చేశారు. ఆయన ఎదిగాడు, 60 సంవత్సరాలు దాదాపు వచ్చి ఉంటాయి రాంబాబుకి. ఇంతకుముందు చాలా గౌరవించేవాడిని ఆయన నేను. దాన్ని తీసుకెళ్ళి ఈరోజు వాయిస్ రికార్డింగ్ చేసి ఈరోజు వైసీపీకి ఇచ్చారంటే మీరు ఎంత దుర్మార్గులు ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు. అంటే మీరు మీ నాయకత్వం ఎటుపోతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అంటే ఈరోజు కరటం రాంబాబు గారు మాట్లాడారు, అలాగే దేవినేని ఉమామహేశ్వరరావు గారు మాట్లాడారు. అది ఎవరి దగ్గర పెట్టుకోవాలి? అది ఎంతవరకు మాట్లాడిచ్చింది ఎవరు? మాట్లాడిచ్చిన ఈ సన్నాసికి బుద్ధి లేదా? అంటే తెలుగుదేశం పార్టీ అంటే అంత చులకనగా ఉందా అని అడుగుతున్నా నేను. మీరు నిజంగా ఒక కడుపుకు అన్నం తింటే ఇటువంటి పనులు చేయరు. తెలుగుదేశం పార్టీని పూర్తిగా గత నెలలో జరిగిన విషయాన్ని నెల రోజులు తర్జన భర్జన చేసుకొని అందరూ కూర్చొని మాట్లాడుకొని పార్టీ పరువు ఎలా తీయాలి, పార్టీని ఎలా నాశనం చేయాలి అనే విధంగా ఈరోజు మీరు ఆ ఆడియోని డైరెక్ట్గా సాక్షి మీడియాకి తెల్లం బాలరాజుతో కలిసి ఇచ్చారంటే నిజంగా మీరు తెలుగుదేశం పార్టీలో ఇన్ని సంవత్సరాలు నిజాయితీగా పనిచేశారో లేకపోతే ప్రతి ఒక్కడు అనుకుంటున్న విధంగా పనిచేశారో ఒకసారి ఆలోచన చేసుకోండి. చిర్రి బాలరాజు గారు ఈరోజు పార్టీ కోసం పనిచేస్తున్నాడు, పార్టీ నాయకులు ఎవరు వెళ్తే పనిచేస్తున్నాడు అనేది వాస్తవం. ఎమ్మెల్యే అన్న తర్వాత ఎంతో కొంత సంపాదించుకుంటాడు అన్నది కూడా వాస్తవం. కానీ ఈ విధంగా దుష్ప్రచారం చేస్తూ ఒక ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే మీద మీరు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారంటే ఆలోచన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారి మీద మీరు దుష్ప్రచారం చేసినట్టే. గతంలో కూడా బొరగం శ్రీనివాస్ గారికి టికెట్ రాకపోతే మీరు ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చి ప్రతి కార్యకర్తని రిజైన్ చేయండి, ఈ పార్టీ సంగతి చూద్దాం అని చెప్పి ఏ విధంగా మాట్లాడారో అందరికీ తెలుసు. అట్లాంటి నాయకత్వాలు మాకు వద్దండి. నేను చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా పనిచేస్తే పనిచేయండి, లేదంటే పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోండి. కార్యకర్తలు సతమతవుతున్నారు, పార్టీ సతమతవుతుంది. ఇక్కడ మీరు మీ రాజకీయ భవిష్యత్తు కోసం ఒకసారి మాగంటి బాబుతో తిరుగుతారు, ఇంకోసారి ఇంకో బాబుతో తిరుగుతారు, ఇంకోసారి మొడియం శ్రీనివాస్తో తిరుగుతారు, లేకపోతే ఇంకోసారి ఇంకొకరితో తిరుగుతారు. మీ రాజకీయ భవిష్యత్తు బాగానే ఉంటుంది, మిమ్మల్ని నమ్ముకున్న ఆ నలుగురు బాగానే ఉంటున్నారు. కానీ మరి కార్యకర్తలు దాదాపుగా లక్షల సంఖ్యలో పోలవరం నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? గ్రూప్ రాజకీయాలు చేసుకొని ఈరోజు ఒంటరిగా ఉంటున్న కార్యకర్తల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ రాజకీయ మనుగడ కోసం మీరు ఈ విధంగా తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లితే మాత్రం రానున్న రోజుల్లో మీ బతుకు అగమ్య గోచరంగా మారబోతుంది అనేది వాస్తవం. ఇది మాత్రం దేనికైనా సిద్ధం కార్యకర్తలు. ఈ విధంగా ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా చాలా తప్పుడు విధి విధానాలను తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. ఒక ఇద్దరు నాయకులు మాట్లాడుకున్నప్పుడు దాన్ని తీసుకొచ్చి తెల్లం బాలరాజుతో కలిసి సాక్షి ఛానల్కి మీరు అందించారంటే మీ బతుకులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరా తెలుగుదేశం పార్టీ అని అడుగుతున్నా నేను. ఎంత ఎవడైనా కడుపు కన్నం తింటున్న ఎవడు కూడా ఇటువంటి పనులు చేయరు. ఒక ఎమ్మెల్యే మీద ఈ విధంగా బురద జల్లుతున్నారంటే గతంలో మీరు మొడియం శ్రీనివాస్ గారికి పనిచేశారు, బొరగం శ్రీనివాస్ గారు పనిచేశారు, అలాగే ఇప్పుడు ఈ తెల్లం చిర్రి బాలరాజు గారికి పనిచేయాల్సి వచ్చినప్పుడు మేము పనిచేయం, నీ సంగతి చూస్తామని అతని కోసం పనిచేయకుండా ఇంట్లో కూర్చుంటే ప్రతి కార్యకర్త కొంతమంది నాయకులు భుజాన వేసుకొని చిర్రి బాలరాజు గారిని గెలిపించడం జరిగింది. మీకు మొహం చాటక, మొహం చెల్లక, ఆయన దగ్గరికి వెళ్ళలేక ఈరోజు మీరు ఆడుతున్న డ్రామాలు, కుట్ర కుతంత్రాలు అంతా ఇంత కాదు. కాబట్టి ఇప్పటికైనా తెర దించండి, లేదంటే తెరలు దించే సమయం వస్తుంది. మీరేం ఎక్కువ కాదు మాకు, తెలుగుదేశం పార్టీయే మాకు ఎక్కువ. మేము తెలుగుదేశం పార్టీ కోసం ఆస్తులు పోగొట్టుకున్నాం, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేసాం. అటువంటి తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుందంటే నా నియోజకవర్గంలో అవతల ఎంత పెద్దవాడు నుంచున్నా సరే తాట తీయడానికి నేను సిద్ధం అని చెప్పేసి ఈ వీడియో ద్వారా హెచ్చరిక జారీ చేస్తున్నా. నెక్స్ట్ టైం కానీ బిడ్డ ఎవడైనా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల మీద కానీ, కార్యకర్తల మీద కానీ, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే మీద కానీ మీరు కానీ బురద జల్లినట్టుంటే మళ్ళీ మీరు రోడ్డు మీద తిరిగితే నేను మా అమ్మకి అయ్యకు పుట్టనట్టే. మళ్ళీ ఇటువంటి పునరావృతం అయితే మళ్ళీ మీరు రోడ్డు మీద తిరిగితే మీరు నిజంగా మగాళ్లే. ఇది వాస్తవం. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, లోకేష్ గారు ఇచ్చిన పిలుపు మేరకు పనిచేయండి మూసుకొని, లేదంటే పార్టీలో నుంచి దెంగేయండి. ఇదే ఇక నేను చివరిగా మీకు చెప్పేది. మీ నలుగురు వల్ల పార్టీకి ఉపయోగం ఏమీ లేదు. లక్షల మంది కార్యకర్తలు ఈరోజు ప్రాణాలు అడ్డుపెట్టి పార్టీని గెలిపించుకున్నారు తప్ప మీరు కాదు గెలిపించిందని చెప్పేసి నేను మీకు ఈ వీడియో ద్వారా హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న.